Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. నిజానికి చాలా రోజులు అవుతుంది మన ఛానల్ నుండి వీడియోస్ చేయడం. అంటే నార్మల్గా ఖాళీగా ఉండొద్దు అని అప్పుడప్పుడైతే మా స్కూల్లో జరిగేటువంటి షార్ట్స్ కావచ్చు, చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. కానీ ఈ జాబ్కి సంబంధించి అప్డేట్స్ కానీ ఇవేమీ ఇవ్వట్లేదు. సో ఒక మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ ఏం చేశారంటే, కేజీబీవీ నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ ఉండే ఛాన్స్ ఉందా అని ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేయడం జరిగింది. సో దానికోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మ్యాక్సిమం అయితే నోటిఫికేషన్ అయితే ఉండొచ్చు, ఎందుకంటే గురుకులాలో కానీ కేజీబీవీలో కానీ ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, నోటిఫికేషన్ అయితే ఉండొచ్చు. సో మీరు ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అయినా గురుకులాకి ప్రిపేర్ అయినా ఈజీగా కేజీబీవీని క్రాక్ చేయగలరు. దాదాపు డిఎస్సికి ఉన్న సిలబసే కేజీబీవీ కూడా ఉంటుంది కాబట్టి. మరి ఈ వీడియో చేయడానికి అసలు రీజన్ ఏంటి అంటే, నేను చేసినటువంటి mistake మీరు చేయొద్దు అని చెప్పడానికి. ఎందుకంటే లాస్ట్ కేజీబీవీ అప్లై చేసినప్పుడు దాని మీద నాకు ఎటువంటి అవేర్నెస్ లేదు. అసలు టీచింగ్ ఫీల్డ్ గురించి అని, టీచింగ్ జాబ్స్ దేని తర్వాత ఏది కూడా ఏం తెలియదు. కానీ నేను ప్రిపరేషన్లో ఉండగానే ఒక 2-3 డేస్ లాస్ట్ డేట్ ఉన్నది అన్నప్పుడు నాకు తెలిసిందనమాట, కేజీబీవీ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకోవాలట, లాస్ట్ డేట్ దగ్గరకు వచ్చింది అంటే నేను అప్లై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మాకు హాల్ టికెట్ ఇష్యూ చేయడానికన్నా ఒక 1 వీక్ ముందు అట్లా 1 వీక్ 4-5 డేస్ ముందు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటి అంటే, please select the centre for which you are appearing for the exam అని ఉందన్నమాట. సో ఎందుకు ఇట్లా అడుగుతున్నాడు అని నాకు అర్థం కాలేదు. మేమేమనుకున్నాం, ఓహో నోటిఫికేషన్లో మన డిస్టిక్కి జాబ్స్ లేకపోతే మేబీ మనం వేరే డిస్టిక్ అప్లై చేసుకోవచ్చు కావచ్చు, ఆ ఫెసిలిటీ ఉందేమో అనుకుని అప్పుడు కరీంనగర్లో చూస్తే పోస్టులు లేవన్నమాట. సిఆర్టీ లేవు, పీజీసీఆర్టీ లేవు. పీజీసీఆర్టీకి ఎట్లయినా నేను ఎలిజిబుల్ కాదు. పీజీసీఆర్టీ వాళ్ళకైతే పీజీ ఉండాలి, నార్మల్ సిఆర్టీ వాళ్ళకైతే బీఎస్సీ బీఎడ్ సరిపోతుంది. సో చూస్తే కరీంనగర్లో వేకెన్సీస్ లేవు. అందుకే నేను ఏం చేసిన అంటే కొమరంభీం ఆసిఫాబాద్లో 3 4 పోస్టులు ఉండే. సో 4 ఉన్నాయంటే ఒకటి కొట్టొచ్చు కదా అనే ఉద్దేశంతో చేసిన. అప్పుడు నేను డిస్ట్రిక్ట్ టాపర్ వచ్చిన, బట్ జాబ్ రాలేదు. ఎందుకంటే నాన్ లోకల్ అని. మనకి ఈ కేజీబీవీ జాబ్ కూడా డిస్ట్రిక్ట్ జాబ్సే. మళ్ళీ ఎట్లా అంటే ఓన్లీ 5% నాన్ లోకల్ వాళ్ళకి, 95% లోకల్ వాళ్ళకే ఉందన్నమాట. సో అంటే 100 పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే ఆ 5 నాన్ లోకల్ వాళ్ళకి వస్తాయి, అంతవరకు మనకి లేవు. ఒక 20 పోస్ట్ ఉంటే ఒక పోస్ట్ నాన్ లోకల్ వాళ్ళకి వస్తుంది. కానీ కేజీబీవీ అని కాదు, ఏ నోటిఫికేషన్ తీసుకున్న డిస్టిక్ వైజ్లో చాలా చాలా తక్కువ పోస్టులు, అంటే మేబీ సింగిల్ డిజిట్ are తప్పితే 2 డిజిట్స్ ఉంటుంది, అవి కూడా 20, 30 అట్లనే ఉంటుండే. కాబట్టి నాన్ లోకల్ వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా ఉంది. ఇంకొకటి ఏంటి అంటే, సరే ఒక 20 కన్నా ఎక్కువ ఉన్నా కూడా మీరు చేసుకుంటా అనుకున్నా కూడా చేసుకోవద్దు. ఎందుకంటే ఈ కేజీబీవీ నోటిఫికేషన్ ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఎగ్జామ్ పెట్టారు, పెట్టిన తర్వాత రిజల్ట్ వస్తుంది, పోస్టింగ్ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల మేబీ వాళ్ళు జాబ్కి రాలేకపోయినా, రిజైన్ చేసినా, వాళ్ళకి ఇంకా మంచి బెటర్ పొజిషన్ వచ్చి వాళ్ళు వెకేట్ అయినా అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ రిక్రూట్ చేయడం జరగదు. ఇంతకుముందు అయితే ఏ లిస్ట్ అయితే ఉందో అందులో నెక్స్ట్ నెంబర్ ఎవరు ఉంటారో మెరిట్ లిస్ట్ ప్రకారం ఉంటుంది కదా. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ వాళ్ళకి జాబ్ వచ్చింది అనుకోండి, ఈ ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు కానీ అంతకుముందు ఉన్న ప్రీవియస్ వాళ్ళు కానీ ఎక్కడైనా అనుకోకుండా వాళ్ళ ప్లేస్ ఖాళీ అయితే కనుక మళ్ళీ అదే రిక్రూట్మెంట్ లిస్ట్ ముందు పెట్టుకొని నెక్స్ట్ లిస్ట్లో ఎవరున్నారు, సెకండ్ ర్యాంక్ ఎవరు, థర్డ్ ర్యాంక్ ఎవరు, అట్లా రోస్టర్ ప్రకారం మిమ్మల్ని పిలిచి మరీ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం జాబ్స్ ఉన్నా లేకపోయినా మీ డిస్టిక్కే మీరు చేసుకున్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కరీంనగర్ చేస్తున్నా, కరీంనగర్లో 0 వేకెన్సీస్ ఉన్నాయని ఎవరు అప్లై చేయకుండా కానీ ఎగ్జామ్ రాయకుండా కానీ ఉండకండి. 0 పోస్టులు ఉన్నా మీరు కరీంనగర్కి అప్లై చేసుకొని రాసుకోండి. రాసుకున్న తర్వాత ఎప్పుడైనా అనుకోకుండా అది ఖాళీ అయితే ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ వచ్చారో వాళ్ళని పిలిచి మరి ఆ డిస్టిక్లో జాబ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చూడండి. అండ్ జాబ్ అయితే ఎవరైతే జాబ్ లేదని ఫీల్ అవుతున్నారో ఈ కేజీబీవీ నోటిఫికేషన్ని మాత్రం ఒకవేళ వస్తే మిస్ చేసుకోకండి. ఒకసారి రాసి పెట్టుకుంటే మంచి మార్క్స్ వస్తే మేబీ ఈ 1 ఇయర్ లోపు మీకు ఎప్పుడైనా వేకెన్సీస్ ఉంటే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ దీంతో పాటు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే కేజీబీవీలో కానీ ఎస్ఎస్సీలో కానీ సర్వశిక్ష అభియాన్లో చేసే వర్కర్స్ ఉంటారు కదా టీచర్స్, ఆ టీచర్స్కి డిఎస్సిలో 10% వెయిటేజ్ వచ్చే ఛాన్స్ ఉందట. ఆల్రెడీ పేపర్కి కూడా వచ్చేసింది. సో వీళ్ళు ఒక 10% వాళ్ళకన్నా ముందు ఉంటారు కాబట్టి మీకు మీ చేతిలో కొన్ని మార్క్స్ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం కష్టపడితే నార్మల్ పీపుల్ కన్నా కొంచెం తొందరగా మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కేజీబీవీలో అవకాశం వస్తే ఇక నుండి ఎవరు వద్దనుకోకండి, ఓకేనా? వాళ్ళు ముందు ఏదో ఒక జాబ్ చేయాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ వస్తే మాత్రం మిస్ చేసుకోకుండా చేసుకోండి. మళ్ళీ డిఎస్సి పడ్డప్పుడు మీకు వెయిటేజ్ మార్కులు యాడ్ అయితే అందరికన్నా మీరు కొంచెం ముందుండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అయితే అందరూ యూజ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching this video. And ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నా కానీ ఎంకరేజ్ చేయండి. చాలామంది నేను వీడియోస్ తీయట్లేదని మన సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నట్టున్నారు, చాలా వరకు తగ్గిపోతున్నారు అనమాట సబ్స్క్రైబర్స్. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. And if you like this video please.